ఏం నాన్నా చెర్రీ రైస్ అండి ఇది. రైస్ కూడా స్టవ్ ఆఫ్ చేద్దాము. లంచ్ అనమాట ఇది. ఇదిగోండి మా చిన్న బాబు ఏడుస్తూ ఉన్నాడు చూడండి, మా బాబు ఏడుస్తుండు. ఏం చేద్దాం, చిన్నపిల్లలు ఉన్న దగ్గర ఇలాగే ఉంటుంది. ఇదిగో చూసారా, వేడి వేడి రైస్. నేను ఈ విధంగా చేస్తానన్నమాట. రైస్ కానీ కర్రీ కానీ వేడి వేడిగానే ప్రిపేర్ చేస్తాను. కూల్గా పెట్టాను అనమాట మా పిల్లలకి. మా బాబు గిన్నెతో ఆడుతున్నాడు అనమాట. సో అందుకనే మీకు అలా సౌండ్ వస్తుంది. నా వీడియోస్ మీకు డిస్టర్బెన్స్గా ఉండవచ్చు, కానీ చిన్నపిల్లలు ఉన్న దగ్గర ఇలాగే ఉంటుంది. పిల్లలు కదా, ఇంతే అనమాట, ఇలాగే ఉంటుంది. ఇదిగోండి రైస్ వేడి వేడి, చూసారా సైడ్స్కి అంటుకుంది. ఏ నానా ఏంటి చెర్రీ? ఇదిగోండి ఎగ్ కర్రీ, చూసారా ఎగ్, వేడి వేడి ఎగ్. ఓ నానా ఓ ఓ ఓ ఆనియన్స్ కట్ చేసినాను. ఫస్ట్ ఆయిల్ హీట్ ఎక్కిందనమాట. ఆయిల్ హీట్ ఎక్కినాక అందులో ఆవాలు జీలకర్ర వేసేసి ఆనియన్స్ వేపినాను. ఆనియన్స్ ఫ్రై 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 అయినాక అల్లం పేస్ట్ ఉంటుంది కదా, జిల్ జింజర్ గార్లిక్ పేస్ట్, ధనియాల పొడి, గర గరం మసాలా, పసుపు, ఉప్పు, కారం వేసినాను. అది వేగినాక ఎగ్ ఫ్రై చేసాను అనమాట. మా చిన్న బాబు అల్లరి వినబడుతుందా అండి మీకు? అది కంప్లీట్ అయినాక.